హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ అసెంబ్లీలో ప్రసంగించడం జరిగింది. ఇక ఏపీ అసెంబ్లీలో కేబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. రైతుల ఖాతాలలో ఈ తేదీ నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నేరుగా ఈ నెల చివరిలో కానీ లేదా జూలై జూన్ మొదటి వారంలో కానీ రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ 19వ విడత నిధులు అనేది కూడా జమ అయ్యాయి కాబట్టి ఇక 20వ విడత కూడా జూన్లో కానీ జూలైలో కానీ విడుదల కాబోతున్నాయి. ఆ తేదీన తొలి విడతగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇందుకే పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడతగా డబ్బులు ఎవరైతే రైతులు పొంది ఉన్నారో ఆ రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చి వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో ఆర్థిక భరోసా ఇవ్వాలనైతే కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలలో ఎన్నికల హామీలో తెలిపిన విధంగా ఈ నెల అంటే జూన్ మొదటి వారంలో కానీ జూలై చివరి వారంలో కానీ పిఎం కిసాన్కి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేటప్పుడు ఒకేసారి రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.